ఇబ్రహీంపట్నం మండలంలోని శాస్త్ర గార్డెన్ నందు ఏర్పాటు చేసిన భూభారతి చట్టం 2025 పై అవగాహన సదస్సు కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి, జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డిలతో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భువనగిరి ఎంపీ చామ కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ చైర్మన్ కోదండరెడ్డి, అదనపు collector Pratima Singh, RDO Ananthareddy Srinivasarao, market committee chairman, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఆరో దాంట్లో తప్పుల సవరణ, ఇది చాలా ముఖ్యమైనది. సెక్షన్ 414 కింద హక్కుల రికార్డులో తప్పుల సవరణకు భూమి హక్కులు ఉండి రికార్డులో లేని వారు హక్కుల రికార్డు నమోదు చేయించుకోవడానికి కొత్త చట్టం వచ్చిన సంవత్సరంలో దరఖాస్తు చేసుకోవచ్చు.
గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి రైతాంగం పక్షాన మనందరం ఉండి ఈ భూభారతి చట్టాన్ని సక్రమంగా అమలు చేయడంలో ఎవ్వరం కూడా వెనకంజ వేయకుండా మనం ముందుకు సాగుదాము. దానికి అండగా నేనుంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. చాలా సమస్యలు ఉన్నాయి, నాకు తెలుసు.
మనకు ఈ భూ యాజమాన్య హక్కు ఉంటేనే, ఆ పత్రం ఉంటేనే మనకు వస్తుంది. కాబట్టి ఈ పత్రానికి అంత విలువ ఉంది. సో ఇది ప్రతి ఒక్క రైతుకి, అంటే యాజమాన్య హక్కు ఉన్న ప్రతి ఒక్క రైతుకు ఉండాలనేది ప్రభుత్వం యొక్క భావన. నెక్స్ట్, అయితే ఈ భూ యాజమాన్య హక్కు పత్రం అంటే మన పాస్బుక్ను తీసుకురావడానికి మనకు కొత్త భూభారతి చట్టంలో ఉన్న కీలక అంశాలు ఒకసారి మనం సింపుల్గా చూసుకుంటే, ధరణి స్థానంలో ఈ కొత్త చట్టం ప్రకారంగా భూభారతి అనే పోర్టల్ వస్తుంది. ఆ పోర్టల్ భూభారతి అనే పోర్టల్ రావడం జరిగింది. దాని ద్వారా మనం భూ యాజమాన్య హక్కులను నిర్వహిస్తాము. ఇక్కడ రెండవది హక్కుల రికార్డులో తప్పుల సవరణకు అవకాశం. ఇది చాలా ముఖ్యమైన అంశం. పాత యాక్ట్లో అంటే 2020 యాక్ట్లో ఇది లేకపోవడం వల్లనే చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఇక్కడ హక్కుల రికార్డులు అంటే ఇప్పటికే ఉన్న హక్కుల రికార్డులో ఏమైనా తప్పులు ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్గా నాకు 3 ఎకరాలు ఉండాలి, మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి ప్రభుత్వం భూదాన్, వక్ఫ్, ఎండోమెంట్ భూములకు పట్టాలు పొందితే రద్దు చేసే అధికారం. ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ను మార్చినట్లయితే దాన్ని సుమోటోగా తీసుకొని దాన్ని సరి చేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 2020 యాక్ట్లో లేకుండా ఉండింది. ఇక్కడ కొద్దిగా సెక్షన్ వారీగా చూసుకుంటే సెక్షన్ 4 చాలా ముఖ్యమైనది. నేను ఇందాక చెప్పినట్టుగా భూమి హక్కుల రికార్డుగా భూభారతి పోర్టల్, అంటే ఇంతకుముందు ధరణి పోర్టల్ ఉండిందా, ఇప్పుడు దాని ప్లేస్లో భూభారతి పోర్టల్ అనేది ఉంటుంది. అందులో స్పష్టంగా మనకు హక్కుల రికార్డు నిర్వహించడం జరుగుతుంది.
రెండవది, ఇది కూడా అతి ముఖ్యమైనది, ధరణిలో ఉన్న వివరాలు తాత్కాలికంగా భూభారతిలో కూడా హక్కుల రికార్డుగా కొనసాగుతాయి. అంటే ఇక్కడ ధరణిలో ఆల్రెడీ నా పేరు వస్తుంది, నాకు యాజమాన్య హక్కు పత్రాలు ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ మళ్ళీ అప్లై చేయాలన్నా అట్లాంటిది లేకుండా భూభారతి చట్టం కింద నీ హక్కు పత్రాలను గుర్తించడం జరుగుతుంది. కాబట్టి ఇంతకుముందున్న పాస్బుక్ ఇక్కడ చెల్లుబాటు అవుతుంది, మళ్ళీ పాస్బుక్ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అది అంటే మనం తొందరపాటున మళ్ళీ అప్లై చేయాలనేమనే డౌట్ అవసరం లేదు, ఇంతకుముందు ఉంటే చాలు. ఇప్పుడు భూభారతి చట్టంలో కూడా అది వర్తిస్తుంది. మూడవది అతి ముఖ్యమైనది, ఇందాక చెప్పినట్టుగా హక్కుల రికార్డుల సవరణ కోసం ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించవచ్చు. అంటే రికార్డు సవరణ కోసం ప్రభుత్వం ఒక స్పెషల్ ప్రోగ్రామ్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం అవగాహన సదస్సు తర్వాత రెవెన్యూ సదస్సుకు వెళ్ళబోతున్నాం. అది ఈ చట్టంలో భాగంగానే మనం ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. రీసర్వే చేసి కొత్త హక్కుల రికార్డు రూపొందించవచ్చు. అది ఫ్యూచర్లో అనుకుంటే ప్రభుత్వం చేసే విధంగా ఇక్కడ ప్రొవిజన్ పెట్టడం జరిగింది. నెక్స్ట్, ఇక్కడ ఆర్ఓఆర్లో తప్పుల సవరణ, ఇది చాలా ముఖ్యమైనది. సెక్షన్ 4 రూల్ 4 కింద హక్కుల రికార్డులో తప్పుల సవరణకు భూమి హక్కులు ఉండి రికార్డులో లేని వారు హక్కుల రికార్డు నమోదు చేయించుకోవడానికి కొత్త చట్టం వచ్చిన సంవత్సరంలోగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ నాకు హక్కు రికార్డులు అన్నీ ఉన్నాయి, నా భూమి నా చేతిలో ఉంది, కానీ నా పేరు భూభారతి పోర్టల్లో రావట్లేదు. ఇంతకుముందు 2020 యాక్ట్లో ఒకవేళ తప్పు వచ్చినా ఇంకేదైనా వస్తే దాన్ని సరిచేసే అధికారం అధికారులకు లేకుండింది. ఇప్పుడు అధికారికి ఉంది కాబట్టి మనం దరఖాస్తు పెడితే తను దాన్ని వెరిఫై చేసి నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత దాన్ని సరైన వ్యక్తికి రికార్డు నమోదు చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడే చాలామంది తహసీల్ ఆఫీస్కో, ఆర్డీఓ ఆఫీస్కో, కలెక్టరేట్కి వచ్చినప్పుడు సార్ నాకు 3 ఎకరాలు ఉండాలి సార్, 2 ఎకరాలే వచ్చింది, 1 ఎకరా పక్కానే పడ్డది అంటే మేము ఏం చెప్పేవాళ్ళం అంటే మరి ఆయన తీసుకొని రా, ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేస్తామని చెప్పేవాళ్ళం. ఎందుకు అంటే ఆయనకు నోటీస్ ఇచ్చి నీ తప్పు కాబట్టి తీసేస్తున్నాన్ని చెప్పే అధికారం ఆ యాక్ట్లో లేకుండింది, యాక్ట్లో లేదు. ఇప్పుడు ఈ యాక్ట్లో ప్రభుత్వం పొందుపరచడం జరిగింది. అంటే ఇప్పుడు ఎక్కడైనా తప్పుగా రికార్డ్ అయితే దాన్ని నోటీస్ ఇచ్చి దాన్ని తీసేసి సరైన వ్యక్తి పేరు మీద నమోదు చేసే అవకాశం ఈ చట్టం మనకు కల్పించింది. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇవి రెవెన్యూ డివిజనల్ అధికారి, జిల్లా కలెక్టర్లు ఈ దరఖాస్తును పరిశీలించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఈ భూభారతి చట్టం కోసమై ఇక్కడ కార్యక్రమాన్ని పెట్టి ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారికి, అలాగే రైతు కార్పొరేషన్ చైర్మన్ కోదండ రెడ్డి గారికి, రోడ్లు బిల్డింగ్ల కార్పొరేషన్ చైర్మన్ రామరెడ్డి గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్లు, market committee chairman, local market committee chairman Raghunath Reddy గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి డిసిసిబి చైర్మన్ సత్తయ్య గారికి, చిల్కా మధుసూదన్ రెడ్డి గారికి, ఫ్రూట్ మార్కెట్ చైర్మన్, అలాగే జిల్లా అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ నరసన్న గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి ముఖ్యంగా అధికారులు కలెక్టర్ గారు నారాయణ రెడ్డి గారికి, అడిషనల్ కలెక్టర్ ప్రతిమ గారికి, అనంతరెడ్డి ఆర్డీఓ గారికి, అలాగే అధికారులందరికీ, అలాగే నాయకులు ఎవరైనా ముఖ్య నాయకులకు, రైతులకు అందరికీ నా నమస్కారాలు. భారతి ఈరోజు ఇప్పటిదాకా చాలా మంది మాట్లాడటం జరిగింది. ప్రజల కోసం ఎన్నుకోబడ్డ ఈ ప్రభుత్వం ప్రజా పాలన గత సంవత్సరంన్నర కాలం నుంచి చేస్తున్న పరిస్థితి చూస్తూనే ఉన్నాం మనం. ఈరోజు ఈ భూభారతి చట్టం తీసుకురావడానికి కూడా కారణం ఇందాకనే ఒక సోదరుడు చెప్తుండు, ఒకప్పుడు భూ సమస్య పరిష్కారం చేయాలంటే ఆ ఎంఆర్ఓ ఆఫీసులో లేక బీఆర్ఓనో పట్వారియో ఊర్లో పట్వారి ఉండేటోడు, ఆ పట్వారి వచ్చి ఆ ఊర్ల సమస్యలను చూసి అక్కడ ఉన్న పెద్ద మనుషులతో మాట్లాడి ఒక నిజ నిర్ధారణకు వచ్చి ఆ యొక్క భూమి ఎవరిది, ఆ భూమిని ఎట్లా చేస్తే బాగుంటుందని ఒక మానవ దృక్పథంతో జరిగేది. సరే, ఇప్పుడు లేటెస్ట్గా మనం సాఫ్ట్వేర్లు వచ్చినాయి, లేటెస్ట్గా ఈరోజు పేపర్ వర్క్ మొత్తం కూడా ఇందాక ఎవరు రికార్డులే రాయాలి, కంప్యూటర్లు ఎక్కేటప్పుడు సమస్య వస్తుందని, డెఫినెట్గా కంప్యూటర్లు ఎక్కాల్సిందే, కానీ ఎక్కక ముందు సరి అయిన అవగాహన, సరి అయిన నిజ నిర్ధారణ జరిగినాకనే దాని సిస్టంలో ఎక్కాల్సిన అవసరం ఉండే. గత ప్రభుత్వంలో ధరణి తీసుకొచ్చినప్పుడు రాత్రికి రాత్రే వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకొని ధరణి రావడం వల్ల చాలా మంది ఈరోజు వ్యవసాయం చేసే వారికి కూడా వ్యవసాయం చేస్తుర్రు, పొజిషన్లో అన్నురు, కానీ డాక్యుమెంట్ పరంగా వాళ్లకు ఆ భూమి లేదు. ఎందుకంటే గతంలో ఆ ధరణిలో వెనకట ఎవరికో ఉన్నటువంటి ఆ కాసరపాని 1952 తర్వాత మధ్యన జరిగిన లావాదేవీలు మిస్ కావడంతో డైరెక్ట్ గా కొంతమంది పట్టాదారులు ఎప్పుడో ఊరు వదిలిపెట్టిపోయిన వాళ్ళు కూడా పట్టాదారులు కావడం జరిగినట్టు నేను కూడా ప్రత్యక్షంగా చూసిన.
సో ఈ చట్టం తీసుకురావడానికి కారణం ఏంటంటే మీ అందరికీ మంచి జరగాలి, దీని గురించి మంచి అవగాహన రావాలని ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీంట్లో మనం రాజకీయం కాదు, ఇక్కడ మనకు అందరూ పార్టీలకు అతీతంగా ప్రజలకు మంచి జరగాలని చట్టం తీసుకొచ్చినాం. దీన్ని సరి అయిన అవగాహన తీసుకుంటూ ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఇటు రెవెన్యూ అధికారుల మీద, అలాగే నాయకుల మీద కూడా ఉంది. నాయకులు కంపల్సరీ గత సంవత్సరాల పాలనలో ఎన్నో పథకాలు తీసుకొస్తున్న ఈ ప్రభుత్వం మనం చెప్పుకోవడంలో వైఫల్యమవుతున్నాం. ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ చట్టం ఏందనేది. దీన్ని ప్రతి ఊర్లో ఈ స్థాయిలో ఇక్కడ మంత్రివర్యులు వచ్చి ఏ స్థాయిగానైతే ఈ జిల్లాలో పెట్టిర్రో ఇదే విధంగా రేపు ఎమ్మెల్యే గారైనా మండల స్థాయిలో పెట్టుకొని దీని మీద అవగాహన తీసుకొచ్చి ఏమైనా అపోహలు ఉంటే కూడా దూరం చేసేయాల్సిన పరిస్థితి ఉంటుంది. రెవెన్యూ అధికారులు కూడా సహకరించాల్సిన అవసరం ఉంటుంది. మీరు వాస్తవ పరిస్థితులు ఏంది, ఈ చట్టం వచ్చిన తర్వాత దీంట్లో ఏమన్నా ఇంకా కూడా గ్రీవియన్సెస్ ఉన్నాయా, దీనివల్ల నిజంగానే ప్రజలకు లబ్ధి జరుగుతుంది, 70% జరుగుతుంది, 20% ఏదో తప్పిగా ఉంటే కూడా మీరు అధికారుల దృష్టిలోకి తీసుకొచ్చి రావడం జరగాలి.